అందరికీ నమస్తే, నేను మీ Kalyani, Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో కుకింగ్ వీడియో కాకుండా కిచెన్ tips అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను చెప్పబోయే ఈ tips అయితే కొత్తగా వంట చేస్తున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. సీనియర్స్కి ఇంతకు ముందుకే ఈ విషయాలు తెలుసుంటాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి హడావిడి లేకుండా చాలా తొందరగా అయితే వంట చేసేస్తారు. టేస్టీగా తినాలని ఉంటుంది అందరికీ. ఇప్పుడుండే మన బిజీ లైఫ్ వల్ల మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అదే హడావిడి కిచెన్లో. ఏదైనా చేసుకోవాలన్నా టైంకి మసాలాలు ఉండవు. అబ్బా ఇది చేయాలా ఇప్పుడు టైం అయిపోతుందిలే అని మనం గ్రాసరీ తెచ్చిన వెంటనే ఇది ప్రిపేర్ చేసుకుంటే ఈజీ అయితే అయిపోతుంది. నెలంతా ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా టేస్టీగా అయితే వండుకోవచ్చు. మసాలాలు వేపుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసి దోరగా వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి నువ్వులు కూడా వేసి మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ నువ్వులు చిటిలి బయటపడకుండా వేపుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత మెంతులు కూడా వేసి దోరగా వేపుకోవాలి. ఎక్కువ వేగిపోయినా తక్కువ వేగిపోయినా మెంతులు చేదవుతాయి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేపి పెట్టుకోండి. ఇందులోకే ధనియాలు కూడా వేసి ఒక 2-3 నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే ధనియాలు అనేది పొంగుతుందనమాట. ఆ తర్వాత తీసేసి ఇందులోకి పల్లీలు వేసి పల్లీలు మాత్రం మంచిగా వేపుకోవాలి. అప్పుడే పుట్టు ఊడి క్రిస్పీగా అయితే వస్తాయి. ఇందులోకే సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసి దోరగా వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొబ్బరి పొడి కోసం అన్నమాట. వేపుకోవడం వల్ల కొబ్బరి పాడవకుండా ఉంటుంది, నెలంతా యూజ్ చేసుకోవచ్చు. బిర్యానీ మసాలాల కోసం ఏదైనా ఒక కొలతకి పెట్టుకొని ఒకటి సాజీరా, 2 ఇలాచి, ఒకటి దాల్చిన చెక్క, ఒకటి లవంగం, స్టార్ ఫ్లవర్స్, బ్లాక్ స్టిక్స్, అనాస పువ్వు చేదవుతుంది, అది మాత్రం కొంచెమే వేయాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఇంత మాత్రమే వేరు వేయండి. ఇందులోకి సోంపు, కసూరి మెతి, అలాగే 2 బిర్యానీ ఆకులు ఇందులో తుంచి వేస్తున్నాను. బిర్యానీ మసాలా కాబట్టి ధనియాలు 2 వేసుకోవాలి. ఒకటి జీలకర్ర వేసి మధ్యలో మధ్యలో కలుపుతూ హై ఫ్లేమ్ పైనే వీటిని దోరగా వేపి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా ఫ్లేవర్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే మిక్సీ చేసిన తర్వాత ఏదైనా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. బిర్యానీ మసాలాలు అలాగే గరం మసాలాలు 2 నెలల వరకు మనం వాడుకోవాలి. ఫ్రెష్గా ఉండాలి అంటే గ్లాస్ బాటిల్లోనే స్టోర్ చేయాలి. కొబ్బరిని కూడా పొడి చేసి ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ధనియాలను కూడా సగం పొడి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్లో మనకు పల్లీలు కావాల్సిందే కాబట్టి వేపి పొట్టు తీసుకోవడం వల్ల టైం చాలా సేవ్ అవుతుంది. అలాగే నువ్వులను వేపి పెట్టుకోవడం వల్ల పురుగు అనేది పట్టకుండా 2-3 నెలలు మనకి ఈజీగా అయితే వాడుకోవడానికి ఉంటాయి. మెంతులు మసాలా కర్రీలో యూజ్ అవుతాయి కాబట్టి వేపి పెట్టుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. ధనియాలు కూడా చాలా తొందరగా పురుగు పడుతుంది, ఒక 20 డేస్లోనే పురుగు వచ్చేస్తుంది. వేపి పెట్టుకోవడం వల్ల 2-3 నెలలు అయితే మనం ఈజీగా వాడుకోవచ్చు. మసాలా కర్రీకి కావాలి కాబట్టి ఇక్కడ జీలకర్ర కూడా నేను వేపి పెట్టేస్తున్నాను. ఏ మసాలా కర్రీ కావాలన్నా మనకి కొబ్బరి అయితే కంపల్సరీ ఉండాల్సిందే. అలాగే ధనియాల పొడి బిర్యానీ చేసుకోవాలంటే బిర్యానీ మసాలా, ఇంకా మసాలా కర్రీ ఏదైనా వండుకోవాలన్నా గరం మసాలా అయితే ఉండాల్సిందే. వీటన్నిటిని వేపుకొని డబ్బాల్లో స్టోర్ చేసి మనం పెట్టుకుంటే నెలంతా హడావిడి లేకుండా ఈజీగా అయితే వంట చేయొచ్చు. వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా లేదా వంట కొత్తగా చేస్తున్న వాళ్ళకి, కిచెన్ కొత్తగా మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరైతే మిస్ కాకుండా చూస్తారు. Thanks for watching.